అమరావతిగానే అభివృద్ది ఉంటే ఇప్పటికీ ఈ ప్రాంతం అంతా కూడా నిలదొక్కునేది ఒక అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసి రాష్ట్రంలో నిర్మాణ రంగం అనేది నిలదొక్కోకుండా చేసే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్కన ఎక్కడ చూసినా డెమాలిషన్ చేయడం భయభ్రాంతులను చేయడం ఇలాంటి చాలా కార్యక్రమాలు కూడా జరిగాయి ఐదు సంవత్సరాలను చూశాం అన్ని రంగాల కంటే నిర్మాణ రంగం పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది ఈరోజు మళ్ళీ మీరు చూసినప్పుడు ఈ ఏడు నెలలే మేమై మేము వచ్చిన తర్వాత ఏడు నెలలైంది బిల్డ్ ఏపీ అనే నినాదంతో ఈరోజు అందరం ముందుకు పోతున్నాం నిర్మాణ రంగానికే కాకుండా అనుబంధ రంగాల్లో అన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చాం ఈ ప్రాధాన్యత వల్ల ఎక్కడికక్కడ ఒక పద్ధతి ప్రకారం ఇవన్నీ జరిగే పరిస్థితులు వస్తున్నాయి మీరు ఒక పక్కన చూస్తే నా జీవితంలో ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు భూ సమస్యలు వచ్చాయి నాకు వచ్చే వంద పిటిషన్లు వస్తే అందులో అరవై డెబ్బై ల్యాండ్ వేజ్ సమస్యలు వచ్చాయి రికార్డ్స్ తారుమారు చేశారు భూ కబ్జాలు చేశారు ఒకరి భూమిని ఇంకొకరు రాహిచ్చారు కడాన సంస్థ ఒక ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేస్తే అవన్నీ రద్దు చేసి ఈ ల్యాండ్స్ అన్ని మళ్లీ ప్యూరిఫై చేయాలంటే చాలా సమయం తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది నేను మిమ్మల్ని అందరూ కూడా నిర్మాణ రంగంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడే తిరుపతిరావు గారు కానీ మీ వాళ్ళందరూ చెప్పారు ఒక మాట చెప్పారు మేము తప్పు చేయం ఎవరైనా మాలో తప్పు చేసే వాళ్ళుంటే గట్టి చర్యలు తీసుకోమని వాళ్ళు కోరారు అందుకే నేను ఈ ఈరోజు ఫస్ట్ టైం ల్యాండ్ గ్రాబింగ్ ప్రోబిషన్ యాక్ట్ కూడా తీసుకొచ్చాం ఎవరైనా కానీ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టమని చెప్పి నేను మీకు తెలియజేస్తుంటున్నా